Manasa Devi marriage bureau. So అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన మ్యారేజ్ బ్యూరోలో మొదటి సంబంధం వారికి, రెండో సంబంధం వారికి, ఇల్లరికం సంబంధం వాళ్ళకి, ఫార్టీ ప్లస్ వారికి, ఫిఫ్టీ ప్లస్ వారికి కూడా సంబంధాలు చూడబడును. సో మన మ్యారేజ్ బ్యూరోలో విడాకులైన వారికి, విడోస్కి, మొదటి మ్యారేజ్ వారికి, ఎన్ఆర్ఐస్కి కూడా సంబంధాలు చూడబడును. సో మన మ్యారేజ్ బ్యూరోలో ఈరోజు వచ్చిన సంబంధాల గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన ఈరోజు వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి వివేక్ వర్మ గారండి. వీళ్ళు రాజులు. ఈయన ఉండేది గుంటూరులో ఉంటారు. ఈ అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీరు. ఈ అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీరు, గుంటూరులో ఉంటారు. అండ్ అబ్బాయి జాబ్ లొకేషన్ వచ్చేసి చెన్నైలో ఉంటారు. ఈ అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి పంతొమ్మిది వందల తొంభై మూడులో జన్మించారు. ముప్పై ముప్పైవ తారీఖు ఒకటవ నెలలో జన్మించారు. జనవరి ముప్పై తారీఖు జన్మించారు. ఈ అబ్బాయి హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ సెవెన్ అండి. ఒకడే అబ్బాయి. కుటుంబం ఫ్యామిలీ మొత్తము గుంటూరులో ఉంటారు. వీళ్ళ అమ్మగారు ప్రైవేట్ టీచరు, నాన్నగారు వచ్చేసి బిజినెస్ చేస్తూ ఉంటారు. వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ, రాజులు. వీళ్ళ ఒక అక్కయ్య ఉంది, పెళ్ళి అయిపోయింది. అక్కయ్య వాళ్ళు కూడా చెన్నైలోనే సెటిల్ అయ్యారు. అబ్బాయి శాలరీ వచ్చేసి రెండు లక్షల ముప్పై వేల రూపాయలు. సో మంత్లీ ఇన్కమ్ వచ్చేసి రెండు లక్షల ముప్పై వేల రూపాయలు. సో రాజుల కుటుంబంలో ఎవరైనా ఉండి ఉంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి డేట్ ఆఫ్ బర్త్ స్టార్ట్ అయ్యే వధువు ఎవరైనా ఉంటే మీరు ఈ వివేక్ వర్మ గారి ప్రొఫైల్ గురించి నాకు కాల్ చేయొచ్చు. ఈ ప్రొఫైల్ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు వచ్చిన రెండవ సంబంధము వచ్చేసి.